ఈ ఎనిమిది వస్తువులు పూజా మందిరంలో ఉంటే వెంటనే తీసేయండి, లేకపోతే ఎన్ని పూజలు చేసినా వ్యర్థమే. జాగ్రత్త. మన శరీరంలో గుండె ఎంత ప్రధానమైనదో మన గృహంలో అంటే మన ఇంట్లో ఉండే పూజా మందిరం కూడా అంతే ప్రధానమైనది. అటువంటి పూజా మందిరంలో కొన్ని వస్తువులు పెట్టడం ద్వారా దేవుడి అనుగ్రహం అనేది మనకు కలగకుండా పోతుంది. కొన్నిసార్లు చూడండి, మనం ఎన్ని పూజలు చేసినా, ఎన్ని వ్రతాలు చేసినా, ఎన్ని నోములను నోచినా, ఎంత ఉపవాసం చేసి భగవంతుణ్ణి భక్తితో ఆరాధించినా కూడా ఆ భగవంతుని అనుగ్రహం అనేది మనకు కలగకుండా పోతుంది. అలాగే ఈ video చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఎంత దేవుణ్ణి ఆరాధించినా మన కోరికలు అనేవి తీరకుండా పోతూ ఉంటాయి. దానికి కారణమేమంటే మనం చేసేటటువంటి కొన్ని చిన్న చిన్న తప్పుల ద్వారా ఆ భగవంతుడు మన పూజా మందిరాన్ని విడిచి వెళ్ళిపోతాడు. పూజా మందిరంలో ఆ దేవతా శక్తి అనేది ప్రవేశించకుండా వెళ్ళిపోతుంది. కొన్ని వస్తువులను పూజా మందిరంలో ఎటువంటి పరిస్థితుల్లోనూ పెట్టుకోకూడదని ప్రాచీన గ్రంథాల్లో మన పూర్వీకులు, మన పెద్దలు ఏనాడు చెప్పి ఉన్నారు. అవేమిటో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముఖ్యంగా పూజా మందిరంలో దివంగతుల యొక్క చిత్రపటాలు ఎట్టి పరిస్థితుల్లోనూ ఉంచుకోకూడదు. దివంగతులు అంటే చనిపోయినటువంటి వారి యొక్క చిత్రపటాలు అంటే మన అవ్వ తాత కానీ, తల్లిదండ్రులు కానీ, ఎవరైనా మన పూర్వీకులు చనిపోతే కొంతమంది వారి చిత్రపటాలు తెచ్చి పూజా మందిరంలో ఉంచుకుంటారు. అది మహా పొరపాటు. ఎందుకంటే మనమే అనుకుంటాం, మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు వాళ్ళు దేవుళ్ళే కదా, మన తాత ముత్తాతలు దేవుడిలో కలిసిపోయారు కదా, వాళ్ళు కూడా దేవుడితో సమానమే కదా అని వాళ్లను పూజా మందిరంలో పెట్టుకుని దేవుడికి పూజ చేసేటప్పుడు వాళ్లకు పూజ చేస్తే రెండు పనులు చేశాం అనుకుంటాం. అది మహా పొరపాటు. ఎందుకంటే పితృదేవతలు ఉన్నటువంటి చోటికి దేవతలు రారు, దేవతలు ఉన్నటువంటి చోటికి పితృదేవతలు రారు. అందుకే మనం పితృకార్యాలు చేసేటప్పుడు ఇంటికి తోరణం కట్టం, ఇంటి ముందర ముగ్గు వేయము, ఇంట్లో ఎటువంటి పరిస్థితుల్లోనూ దేవతా స్తోత్రాలు చదవము, అలాగే గంట వాయించము. పితృదేవతలకు గంట వాయిస్తే దేవతలకు ఆహ్వానం కదా, కాబట్టి గంట వాయిస్తే దేవతలు వస్తారు.
రాక్షసులు పితృదేవతలు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. కాబట్టి దేవతలకు పితృదేవతలకు ఒక ఒప్పందం ఉంది. దేవతలు ఉన్నటువంటి చోటుకు పితృదేవతలు రారు, పితృదేవతలు ఉన్నటువంటి చోటుకు దేవతలు రారు. కాబట్టి పితృదేవతల యొక్క చిత్రపటాలు అంటే చనిపోయినటువంటి వాళ్ళ చిత్రపటాలు పూజా మందిరంలో పెట్టి పూజించడం ద్వారా దేవతలు వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోతారు. లక్ష్మీదేవి కావచ్చు, నారాయణుడు కావచ్చు, ఏ దేవుడైనా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. కాబట్టి ఆ తరువాత మనం ఎంత పూజ చేసినా ప్రయోజనం అనేది ఉండదు. కాబట్టి పితృదేవతల చిత్రపటాలు పూజా మందిరంలో ఉంటే వెంటనే తీసేసి ఇంకొక చోట పెట్టుకోండి. పూజా మందిరంలో మాత్రం పెట్టకూడదు. అది దేవుడికి మాత్రమే కేటాయించినటువంటి గది. ఇక రెండవ వస్తువు ఏమిటంటే ఇనుప సామాన్లు. ఇనుప సామాన్లు అంటే కత్తి, సుత్తి. ఇటువంటి వస్తువులు చాలామంది పూజ గదిలో పెట్టుకుంటారు. ఎందుకంటే కొబ్బరికాయ కొట్టడానికి ఒక సుత్తి కానీ లేదా ఒక చిన్న కత్తి కొబ్బరికాయ మీద ఉన్నటువంటి ఆ పొట్టు ఒలవడానికి కానీ పూజ గదిలో పెడుతుంటారు. అలాగే కొన్ని ఇనప వస్తువులని అంటే ఇనుప బొమ్మలను కానీ ఏనుగు బొమ్మలు కానీ అటువంటి ఇనప వస్తువుల్ని పూజా మందిరంలో పెట్టుకోకూడదు. ఇనుము అనేది దరిద్ర దేవతకు ప్రతినిధిగా నిలుస్తుంది. అందుకే దరిద్ర దేవతకి ఇంకొక పేరు ఏమిటి అంటే ఇనుప గజ్జల తల్లి. ఇనుప గజ్జల తల్లి అంటే దరిద్ర దేవత. ఎటువంటి పరిస్థితుల్లోనూ పూజా మందిరంలో ఇనుప వస్తువుల్ని ఉంచకూడదు అని పండితులు చెబుతున్నారు. కొంతమందికి అనుమానం వస్తుంది, గురువుగారు చిత్రపటాలపైన చిన్న చిన్న మేకులు కొట్టి ఉంటారు కదా, అవి ఇనుముతోనే చేసి ఉంటారు కదా, మరి వాటిని ఏం చెయ్యాలి గురువుగారు? దానికి ప్రత్యామ్నాయంగా ఒక ఉపాయం చెప్పి ఉన్నారు. ఇప్పుడైతే మనకు రాగి మేకులు దొరుకుతున్నాయి, అంటే కాపర్తో చేసినటువంటి మేకులు, ఇత్తడి మేకులు దొరుకుతున్నాయి. మీకు వీలుంటే చిత్రపటాలపైన ఆ మేకుల్ని కొట్టుకోండి. ఒకవేళ అలా కుదరదు, ఇంతకు పూర్వమే మేము ఆ చిత్రపటాలపైన ఇనుప మేకులు కొట్టేసి ఉన్నాము, దాన్ని తీయడానికి రాదు అంటే కనుక ఆ మేకులకు కాస్త పసుపుని నీళ్ళల్లో కలిపి రాయండి. ఆ మేకులకి పసుపుని పెట్టడం ద్వారా ఆ దోషము అనేది అక్కడితో పరిహారం అయిపోతుంది. ఎందుకంటే పసుపు అనేది లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటి వస్తువు. ఎక్కడ లక్ష్మీదేవి ఉంటుందో అక్కడ దరిద్ర దేవత ఉండదు. అందుకే పూర్వకాలంలో ఇంటి గడపకు కూడా పసుపు రాసి బొట్లు పెట్టేవాళ్ళు. ఎందుకు పసుపు రాయడం అంటే సైంటిఫిక్ పరంగా చూసుకుంటే పసుపు గడపకు రాస్తే ఆ ఇంట్లోకి బ్యాక్టీరియా కానీ క్రిములు కానీ రావు. పసుపుకు బ్యాక్టీరియాని అంతము చేసేటువంటి శక్తి ఉంది అని ఇప్పుడు సైంటిస్టులు కూడా నిరూపించి ఉన్నారు.
అది ఒక కారణమైతే లక్ష్మీదేవి పసుపులో ఎప్పుడూ కొలువై ఉంటుంది. గడపకు పసుపు రాసినట్లయితే దరిద్ర దేవత ఇంట్లోకి ప్రవేశించదు. పటాలకు ఉన్న మేకులకు మీరు కాస్త పసుపు రాయడం ద్వారా ఆ దోషము అనేది పరిహారం అయిపోతుంది. ఇక మూడవ వస్తువు ఏమిటి అంటే పగిలిపోయినటువంటి చిత్రపటాలు. కొన్ని చిత్రపటాలు దేవతా చిత్రపటాలు పగిలిపోయి ఉంటాయి, గ్లాసు చీలిపోయి ఉంటుంది, ఫ్రేములు పాడైపోయి ఉంటాయి. లోపల ఉన్నటువంటి దేవత యొక్క రూపం అంటే ఆ పేపరు కాస్త ఆ రూపం అనేది మాసిపోయి కాస్త బూజు పట్టినట్లు ఉంటుంది. అటువంటి చిత్రపటాలు ఉంటే వెంటనే తీసేయండి. తీసి ఎక్కడైనా చెరువులో కానీ బావిలో కానీ నీళ్ళల్లో విడిచిపెట్టేయండి. ఆ ఫ్రేమ్ని తొలగించి ఆ చిత్రపటాన్ని మాత్రం నీళ్ళల్లో వదిలేయండి. అంతేగాని ఆ ఫ్రేమ్ని ఆ గ్లాస్ని అంతా నీళ్ళల్లో వేయకూడదు. కొత్త ఫోటో ఏదైనా ఉంటే తెచ్చిపెట్టుకోండి. అదే రకమైనటువంటి ఫోటో పెట్టుకోవాలి. భిన్నమైనటువంటి చిత్రపటాలని ఎటువంటి పరిస్థితుల్లోనూ పెట్టుకోకూడదు. ఇక నాలుగవ వస్తువు ఏమిటి అంటే చిరిగిపోయినటువంటి వస్త్రాలు. ముఖ్యంగా దేవుడిని తుడవడానికి కొన్ని చిరిగిపోయినటువంటి తెల్లని పంచెలు, కొన్ని టవళ్ళు, చిరిగిపోయినటువంటి వస్త్రాన్ని పూజామందిరంలో ఒకే చోట పెట్టుకుంటారు. ఎటువంటి పరిస్థితుల్లోనూ చినిగిపోయినటువంటి వస్త్రాలను పెట్టుకోకూడదు. చినిగిపోయినటువంటి వస్త్రాలని కుచేలములు అంటారు. చినిగిపోయిన వస్త్రం ఎక్కడ ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి ఉండదు. మనం చినిగిపోయినటువంటి వస్త్రాలు ధరించినా అలాగే చినిగిపోయినటువంటి వస్త్రాలు పూజా మందిరంలో పెట్టిన లక్ష్మీదేవి ఆ పూజా మందిరాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతుంది. బయట మార్కెట్లో మనకి శుభ్రంగా ఉన్నటువంటి చిన్న చిన్న నాప్కిన్లు దొరుకుతున్నాయి. ఆ నాప్కిన్లు ఫోటోలు తుడుచుకోవడానికి, అలాగే దేవుడి సామాన్లు తుడుచుకోవడానికి ఉపయోగించుకోవచ్చు. దేవుడి సామాన్లు తుడుచుకోవడానికి ఎన్నో డబ్బులు వృధా చేస్తాం. కనీసం ఒక ఐదు నాప్కిన్లు తెచ్చుకున్న ఒక వారం మొత్తం మనం వాడుకోవచ్చు. మళ్ళీ వాటిని క్లీన్ చేసి అక్కడే మనం పెట్టుకోవచ్చు. అంతేకాని చినిగిపోయినటువంటి వస్త్రాలను పూజా మందిరంలో ఎటువంటి పరిస్థితుల్లోనూ పెట్టకూడదు. ఆ తరువాత ఐదవ వస్తువు ఏమిటి అంటే ఒకే రకమైనటువంటి దేవతామూర్తులను అంటే రెండు మూర్తులను పెట్టకూడదు. మనకు ఒక గణపతి విగ్రహం ఉంటే అదే విధంగా ఉన్నటువంటి గణపతి విగ్రహాన్ని ఇంకొక విగ్రహం పెట్టకూడదు. ఒక అమ్మవారి విగ్రహం ఉంటే అదే అమ్మవారి విగ్రహాలు రెండు ఉండకూడదు. ఒక శివలింగం ఉంటే చాలు, రెండు శివలింగాలు ఉండకూడదు. ఒకే విధమైనటువంటి రెండు దేవతామూర్తులు ఉన్నా, ఒకే విధమైనటువంటి రెండు చిత్రపటాలు ఉన్నా కూడా ప్రమాదమే.
వెంటనే వాటిని మీ పూజ గదిలో నుండి తీసేయండి. అలాగే దేవతా విగ్రహాలు అంగుష్ట ప్రమాణంలో ఉండాలి. అంటే మన బొటన వేలు అంత ఉన్నా పర్వాలేదు, అంతకు మించి ఎత్తైనటువంటి విగ్రహాలు ఉంటే దానికి కొన్ని నియమాలు పాటించాలి. ఆగమ శాస్త్రం ప్రకారం పెద్ద విగ్రహాలు ఉంటే దానికి ప్రతి నిత్యము అభిషేకం అనేది చెయ్యాలి, నైవేద్యం పెట్టాలి, తప్పకుండా నైవేద్యం ఆరగింపు చెయ్యాలి, అభిషేకాలు చెయ్యాలి, స్తోత్ర పారాయణాలు చెయ్యాలి. కొన్ని నియమాలు ఎక్కువగా చెయ్యాల్సి ఉంటుంది. ఇవన్నీ పాటించేటట్లయితే ఎత్తైన విగ్రహాలు పెట్టుకోవచ్చు. అలాగే ఆరవ వస్తువు ఏమిటి అంటే చిరిగిపోయినటువంటి పుస్తకాలను పూజా మందిరంలో అస్సలు పెట్టకూడదు. చిరిగిపోయినటువంటి పుస్తకాలు అంటే కొన్ని పేపర్లు చిరిగిపోయినటువంటివి, అట్టలు చిరిగిపోయినటువంటివి, మంత్రాల పేపర్లు చిరిగిపోయి ఉంటాయి. అటువంటి పుస్తకాలు పూజా మందిరంలో పెట్టుకొని చదువుకుంటూ ఉంటారు. పొర్రపాటున కూడా చినిగిపోయినటువంటి పుస్తకాలని పూజా మందిరంలో ఉంచకూడదు అని పండితులు చెబుతున్నారు. ఇక ఏడవ వస్తువు ఏమిటి అంటే నల్లని వస్తువులు. అంటే నల్లని వస్త్రములు కానీ నల్లని వస్తువులు కానీ వాడిపోయినటువంటి పువ్వులు. ఒకసారి మనం దేవుడికి పూజ చేసిన తర్వాత వెంటనే ఆ పువ్వులను తీసి ఎక్కడైనా దూరంగా ఎవ్వరు తొక్కనటువంటి ప్రదేశంలో కానీ లేదా ఒక బ్యాగ్లో వేసుకొని వాటిని ఎప్పుడైనా మీ వీలు చూసుకొని పారే నదిలో పడేయండి. ముఖ్యంగా నల్లని వస్తువులు, వాడిపోయినటువంటి పుష్పాలు, అదేవిధంగా దీపంలో నుండి తీసేసినటువంటి వస్తువులు కొంతమంది ఒక డబ్బాలో కానీ కవర్లో కానీ వేసి పూజా మందిరంలోని దేవుడి గదిలోనే ఒక చోట ఒక మూలలో కానీ పెడతారు. ఎట్టి పరిస్థితుల్లోనూ వాడిపోయినటువంటి పుష్పాలు, అదేవిధంగా కాలిపోయిన ఒత్తులు, నల్లని వస్త్రాలు అస్సలు పెట్టకూడదు. ఈరోజు మనం పూలతో పూజ చేస్తే వెంటనే మరుసటి రోజు ఉదయం సూర్యోదయం అయిన తక్షణమే ఆ పుష్పాలను, ఆ ఒత్తులను వెంటనే తీసేయాలి. ఏ పూజా మందిరం అయితే వాడిపోయినటువంటి పుష్పాలు, అలాగే ఎండిపోయిన ఒత్తులు, గూళ్ళు అంటే పైన గూళ్ళు కడుతుంది కదా, అటువంటి గూళ్ళు ఉన్న బూజు ఉన్న ఆ పూజా మందిరంలోకి దేవతలు ప్రవేశించరు. దుర్వాసన, అలాగే వాడిపోయినటువంటి పుష్పాలు, బూజు ఉన్నటువంటి చోటికి దరిద్ర దేవత వస్తుంది కానీ దేవతలు రారు. ఇక ఎనిమిదవ వస్తువు ఏమిటి అంటే ఉగ్ర రూపంలో ఉన్న దేవి దేవత ప్రతిమలు, ఫోటోలను పూజ గదిలో ఉంచకూడదు. దీన్ని అశుభంగా పరిగణిస్తారు. హనుమాన్ ఉగ్ర రూపంలో ఉన్న ఫోటోలు, నటరాజమూర్తి శివుడు తాండవం చేస్తున్న ఫోటోలు ఉంచకూడదు. అలాగే ఒకటి కంటే ఎక్కువ శంఖాలను ఉంచకూడదు. అలాగే విరిగిన శంఖాలను కూడా పూజ గదిలో ఉంచకూడదు. అలాంటివి వెంటనే పవిత్ర నదీ ప్రవాహంలో కలిపేయాలి.
మేము చెప్పిన విధంగా పరిశుభ్రంగా ఇలా పూజా మందిరాన్ని మీరు శుద్ధి చేసుకోవడం ద్వారా, అంటే ఈ వస్తువులు లేకుండా చూసుకుంటే తప్పకుండా ఆ పూజా మందిరంలోకి దేవతలు వచ్చి ఆ లక్ష్మీదేవి అనుగ్రహం చేత మీ ఇల్లు అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో పది కాలాల పాటు చల్లగా వర్ధిల్లుతుంది. కాబట్టి చూశారు కదా, ఈ వస్తువులు కనుక మీ పూజా మందిరంలో ఉన్నట్లయితే వెంటనే తొలగించేయండి. ఆ లక్ష్మీ అనుగ్రహం మీకు తప్పకుండా కలుగుతుంది. ఈ video కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.